రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఇరవై ఒకటో వార్డు ఉప్పుగడ్డ హనుమాన్ వాడలో అయోధ్య రామ మందిర అక్షింతలను ఇంటింటికి కౌన్సిలర్ నరాల శేఖర్ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంటింటికి అయోధ్య అక్షింతలు రావడం సంతోషంగా ఉందన్నారు. ప్రత్యేక పూజల అనంతరం వార్డులో పంపిణీ చేశామన్నారు. ఇరవై రెండో తేదీ రోజున ప్రతి ఒక్కరూ ఈ అక్షింతలను వివిధ శుభకార్యాల్లో వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దైతా కుమార్, సత్యం, దైతా సతీష్, సగ్గు శేఖర్, ఆరేటి దీపక్, వార్డు ప్రజలు తదితరులు ఉన్నారు.
ఈరోజు ఉప్పుగడ్డ హనుమాన్ వాడగట్టు సంఘం నుండి అయోధ్య నుండి అక్షంతల కార్యక్రమం చేపట్టినాము. దానికి గడప గడపకు అక్షంతలు ఇచ్చుకుంటూ ఇరవై రెండో తారీఖు నాడు రామ మందిరము కార్యక్రమం ఉన్నది. ఆనాడు భగవంతుని దగ్గర అక్షంతలు ఇచ్చిన కార్యక్రమం అక్షరాలు పెట్టుకొని కార్యక్రమం అయిపోగానే మన ఇంట్లో అందరికీ అక్షంతలు వేయగలరు, పిల్లలు కానీ మనం కానీ వేసుకోగలరు. సాయంత్రం ఐదు దీపాలు కానీ పదకొండు దీపాలు సుత ఇరవై రెండో తారీఖు నాడు ప్రతి ఇంట్లో గడప గడపకు
వెలిగించాలి.
దీపారాధన చేయాలని మనవి.
జై శ్రీరామ్.
ఈరోజు ఇరవై ఒక వార్డులోని ఉప్పుగడ్డ హనుమాన్ దేవాలయం వద్ద శ్రీ రాముని విగ్రహ ప్రతిష్టాపన కోసం వచ్చినటువంటి ఈ అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు ఈరోజు వేములవాడలో పట్టణంలోని ఇరవై ఒకటి వార్డులో ఉప్పుగడ్డ వీధి అందు గడప గడపకు ఇవ్వడం జరిగింది. ఇట్టి అక్షింతలను ఇరవై రెండు నాడు రాములవారి ప్రతిష్టాపన జరిగిన తర్వాత అందరూ పిల్లలపై పెద్దలు అక్షింతలు వేసి సాయంత్రము దాదాపుగా ఐదు దీపాల పైనే ఐదు నుండి పదకొండు దీపాలు వెలిగించి అట్టి కార్యక్రమంలో అందరూ మన ఇరవై ఒకటి వార్డు ప్రజలందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.